Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ ఫ్రెండ్స్. ఇది పెబ్బేరు పశువుల సంత. మీరు చూస్తున్నది ఆవుల మార్కెట్. ఇది ప్రతి శనివారం జరుగుతుంది ఆవుల మార్కెట్. ఇది early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్టున్నో చూద్దాం. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఆవుల ధరలు చూద్దాం మొత్తం మీద అయితే.
ఎద్దులు కూడా కొంతలే, మంచి బాధ ఎద్దులు కూడా కొంతలే, ఎద్దులు కూడా పోలేదు. యాది నీవు కొనుక్కున్నావా? అది అదే అది ఎంత?
ఈ ఆవుకు అరవై ఐదు వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్.
అది మనదే ఆవు, మనదే గంగారావు కాదు నాయసుడి. నేను నాకు తెచ్చింది కోదానికి నేను దాన్ని
కట్టింది ఆవు ఇది?
కట్టింది.
ఎన్ని నెలలు కట్టది?
ఇప్పుడు ఈ రెండు నీతలు నేను ఇప్పుడు ఈత మూడు అవుతా.
రెండు ఈతలు ఈనింది, ఇప్పుడు మూడో ఈత. ఎన్ని నెలల సూడి ఉంటుంది ఇప్పుడు ఇది? నాలుగు నెలల సూడి అట ఇది. ఆవు అయితే బాగుంది, పెద్దగా ఉంది ఆవు అయితే. గడెం పోతుందా? ఎవరన్నా అడిగిరా మళ్ళీ దీన్ని? ఎవరు అడగలే, ఇప్పుడే వచ్చిండ్రు మార్కెట్కు. ఎవరు? పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. అరవై ఐదు వేలు రేటు చెప్తాను, చెప్పుకోం. గడెం ఏ పక్క పోతుంది? పొల్పాల సైడ్ అయితే సేద్యం పని చేస్తుందట. యాభై ఐదున్నర అడుగుతున్నారు అడిగేటోళ్ళు. యాభై ఎనిమిది కట్టుకుంటావు అని ఆయన అడుగుతుంటాడు. కొనరా మీది ఆవు ఇది? ఎంత ఆవుకు? ఆవు ఏం రేటు? యాభై ఆరు. ఏ ఊరు వాళ్ళది? అదే
నేనా కొందా
ఈడ కూడా వ్యాపారం నడుస్తుంది ఆవులకైతే.
రేట్ రేట్ చెప్పు.
చెప్పుతా నీకు నచ్చితే నచ్చితే తీసుకోలేకపోతే లేదు, యాది లేదు. కానీ తడిసు తడిసు
ఎంత ఎంత?
పట్టుకో. మూడు మీద మూడు మీద
ఏ రా లోపల ఏమన్నా కాకోని ముప్పై లోపలే రా. అడిగిన అన్న చెప్తే ఇరవై ఆరు మాట ఇరవై ఆరుకి అన్న అన్న మళ్ళా
అన్నావు కానీ అడిగిపోయిండు.
యావా ఈతలదా?
యువతల్ది
ముప్పై లోపల అడుగుతున్నారు.
ముప్పై లోపల
వాళ్ళు ఎంత అంటున్నారు?
నలభై అంటున్నారు.
ముప్పై మూడు వేలు ఇది చెప్తున్నారు. దీని ఒక్కదాన్ని ముప్పై మూడు వేలు అడిగిపోయినరా. నువ్వెంత అంటున్నావు మళ్ళా? ముప్పై ఎనిమిది అయితే పట్టుకో అంటున్నావు. సుడితో ఉంది. అవతలది ఏది? అవతలది ఇది వారం రోజుల్లో ఇంత.
పూర్ణ పూర్ణ మేము మీ వీడియోలు చూసి ఒక దూడ కొన్నాము ఇప్పుడే.
ఎప్పుడు కొన్నావు? యాదుడ కొన్నావు?
ఆడ నీళ్ళు దాపనికి పోయినప్పుడు నలభై రెండు పత్తికొండ అవతల ఇరవై ఐదు కిలోమీటర్లు.
నీళ్ళు దాపనీకి పోయినరా? ఏ ఊరు నుంచి వచ్చినావు? పత్తికొండ అవతల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మన ఛానల్ చూసి వచ్చి పెబ్బేరు.
మీ ఛానల్ ఎనీ టైం చూస్తూనే ఉంటాం వారం వారముగా. సబ్స్క్రైబ్ చేసినాం.
ఎంత కొన్నావు ఆవుదుడని మరి?
నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు పెట్టి కొన్నావు.
నలభై రెండు వేలు.
కట్టినదేమన్నా?
ఆవుదుడు కాదు, పాడి ఒంగోలు గీత ఒంగోలు.
కోడె దూడనా? Ongole దూడ. Okay okay okay.
ఏమన్నది ఇంటికాడ పెట్టినా ఏమన్నది.
బేరం అయితే అదే అవుతున్నా ఛాన్సేపటి నుంచి నడుస్తుంది.
శేఖరా అదసలు సైడ్ క్వాలిటీ.
ఏముంటుంది బ్రదర్ ఈ ఆవుకు? అరవై ఎనిమిది అరవై ఎనిమిది వేలు కట్టిందా ఇది? ఎన్ని నెలల కట్టు? ఐదు నెలలు. ఏ ఊరు మనది? బుద్ధారం. బుద్ధారం గోపాల్పేట మండల, గోపాల్పేట మండల్, బుద్ధారం, వనపర్తి జిల్లా. ఎన్ని ఈతలు ఇది? రెండు ఈతలు అయింది. ఇప్పుడు అయితే మూడో ఈత. ఎన్ని ఇస్తుంది పాలు గిట్లా?
లీటర్ ఇస్తుంది. ఏం పేరు నీ పేరు? నరేష్. నెంబర్ చెప్పు సార్ నీది. Nine triple six double two five six two nine. ఎవరికైనా ఆవు కావాలంటే సేల్ కాకుంటే మాట్లాడుకోండి. గడెం పోతుందా? మామూలుగా పోయి కొట్టిండ్రు గడెం అయితే. ఆవు సేల్ అయినట్టుంది మొత్తం మీద. ఎంతగా ఆవు ఎంత కొంటారు?
అరవై ఒకటి.
అరవై వేలకు కొన్నారు.
ఎక్కడ చూడు ఆయన దగ్గర.
కరెక్ట్ చెప్పు మనిషి రేటు. యాభై తొమ్మిది అరవై
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది కొన్నారు. ఏ ఊరు మనది? పెద్ద కొత్తపల్లి రైతు అయితే ఫిఫ్టీ నైన్ థౌజండ్కి అయితే కొన్నాడంట. ఎంత చెప్పుకుంటూ వచ్చిండ్రు ఫస్ట్ నుంచి వాళ్ళు?
అరవై ఐదు చెప్పాను.
అరవై ఐదు చెప్పి లాస్ట్ యాభై తొమ్మిదికి ఫైనల్ అయిపోయింది, కొన్నారు. ఏం పేరు నీ పేరు? సలేశ్వరం. రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఫిఫ్టీ నైన్ థౌజండ్ అట రేట్ అయితే. అంటే గ గడెం కూడా కొట్టుకుందామని కొన్నారా? గడెం కొరకే కొన్నారా? గడెం అవుతుంది అన్నీ అవుతాయి అని కొన్నారేమో. దూడలు వస్తాయి, గడెం వస్తాయి. అవతలది ఎంత పెట్టి కొంటారు మరి?
అవతలది అరవైనా?
అది కూడా కొన్నారంట వీళ్ళే. మరి రెండు ఆవులు కొన్నారు మొత్తం మీద. ఇది అరవై వేలు, ఇది సుడితో ఉన్నట్టుంది కదా. ఇది అరవై, ఇది యాభై తొమ్మిది. ఒకే రైతు, పెద్ద కొత్తపల్లి రైతు అయితే కొన్నాడట. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. యావది దీనిదేనా దూడ? కోడి దూడనా? ఎంత ఉంది ఆవుకు ఇప్పుడు? ఏం రేటు ఉంది? యాభై మూడు వేలు అట ఈ దూడ ఆవుకు రెండింటికి. ఏ ఊరినిది? ఏదుల అనంతపురం, గోపాల్పేట మండల, ఏదుల మండలమే, వనపర్తి జిల్లా. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? నలభై నలభై ఐదు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే అడుగున్నావు మళ్ళా? యాభై వేలు అయితే ఇస్తావు. గడెం గిట్ల పోయిందా? ఓల్పాల సైడ్ గడెం కూడా అవుతుంది. నెంబర్ చెప్పు ఒకసారి. Nine triple six two zero three zero three four. Funds ఎవరికైనా ఆవు కావాలంటే సేల్. పాలు ఇస్తుందా? ఏమి ఇస్తుంది? రెండు పూటలు ఎన్ని ఇస్తుంది? రెండు రెండు లీటర్లు ఇస్తుందా? పాలు కూడా ఇస్తుందట మరి, రెండు రెండు లీటర్లు ఇస్తుందట. నీవే ఆవులు ఇవి కట్టినాయి రెండు. ఎన్ని నెలల కట్టు ఉంటుంది? ఇది నాలుగు నెలలు, అవతలది రెండు నెలల కట్టు. ఎంత ఉంటుంది వీటికి? డెబ్బై ఐదు వేలు రెండింటికి చెప్తున్నాడు. గడాలు పోయినాయి, సేద్యం పనులు కూడా చేసినాయంట. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎట్లా అడుగుతుండ్రు? ఏంది ఎనభై ఐదు ఎనభై ఆరు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
తొంభై. ఏ ఊరు మనది? నాసనల్లి, పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు ఒకసారి. Double nine four eight nine one three one eight five. ఎవరికైనా ఆవులు కావాలంటే ఈయన కూడా వ్యాపారం చేస్తాడు, అవసరం అయితే మాట్లాడుకోండి. నీవేట్లా ఆవులు ఒకటే ఉన్నట్లుంది.
రెండు తల్లి పిల్ల కోడిదూడ
ఈ కోడిదూడ తల్లి పాలు ఇస్తుందా?
ఇస్తుంది.
ఏమిస్తుంది?
లీటర్ పాలు ఇస్తుంది. లీటరు
లీటర్ పాలు. ఇంకా జీకుతుందా దూడ? మళ్ళీ ఏం కట్టలేదు.
కట్టలే.
ఎంత ఉంటుంది ఇప్పుడు రెండింటికి? మళ్ళా అరవై ఐదు వేలు చెప్తున్నావు దూడకు ఆవుకు.
అరవై ఐదు చెప్పిన.
ఎవరన్నా అడిగిపోయారా వచ్చి?
యాభై రెండు అడుగుతున్నా.
యాభై రెండు వేలు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే అడుగున్నావు?
యాభై ఎనిమిదికి అయితే తాను.
యాభై ఎనిమిది అయితే ఇద్దాం అనుకుంటున్నావు. ఏ ఊరు నీది?
దత్తాయిపల్లి వనపర్తి.
దత్తాయపల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
లక్ష.
లక్ష్మ. నెంబర్ చెప్పు Lakshma.
Nine double five double three six one seven three one.
Nine double five double three six one seven three one. ఎవరికన్నా ఆవు కోడిదూడ కావాలనుకుంటే ఈ దత్తాయపల్లి లక్ష్మ ఆయన కాంటాక్ట్ చేయండి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఈ విధంగా ఉన్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.